Please subscribe Volga News.
వివాదాస్పద డైరెక్టర్ ఆర్జీవీకి ఏపీ హైకోర్టు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. ప్రకాశం జిల్లా మద్దిపాడులో నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ ఆయన దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసింది ఏపీ హైకోర్టు. అరెస్టుపై ఆందోళన ఉంటే బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోవాలని హైకోర్టు సూచించింది. మద్దిపాడు పోలీస్ స్టేషన్లో ఆర్జీవీపై ఈ నెల 11న కేసు నమోదైంది. ఎన్నికలకు ముందు వ్యూహం చిత్రాన్ని రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన సంగతి తెలిసిందే. మూవీ ప్రమోషన్లో భాగంగా చంద్రబాబు, నారా లోకేష్ బ్రాహ్మణిపై అనుచిత పోస్టులు పెట్టారని ఆరోపిస్తూ టీడీపీ మండల కార్యదర్శి రామలింగం ఫిర్యాదు చేశారు. ఇక ఇప్పుడు తాజాగా అరెస్ట్ నుంచి తాము రక్షించలేమని వర్మ న్యాయవాదికి కోర్టు స్పష్టం చేసింది. ఏదైనా ఉంటే బెయిల్ పిటిషన్ వేసుకోవాలని సూచించింది. రేపటి పోలీసు విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. అయితే ఏపీ ప్రభుత్వం ఇదంతా కావాలనే చేస్తోందంటూ సోషల్ మీడియాలో టాక్ నడుస్తోంది. కూటమి కక్షగట్టి ఆర్జీవీ విషయంలో పగడ్బందీ ప్లాన్ తోనే ముందుకు వెళ్తున్నట్లు తెలుస్తోంది. ముందస్తు బెయిల్ కూడా తీసుకోనివ్వకుండా గట్టి చర్యలు తీసుకుంటున్నారంటూ ఆయన అభిమానులు చర్చించుకుంటున్నారు. అయితే రేపు విచారణలో అసలు ఆర్జీవీని ఏం ప్రశ్నలు అడుగుతారు, అసలు ఆయన ఎలా రియాక్ట్ అవుతారు అన్నదే ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. ఎందుకంటే ఆర్జీవీ ఆన్సరింగ్ స్టైల్ అందరికీ తెలుసు. నో అంటే నో అన్నట్లుగా చెప్తారు. మరి రేపు కోర్టులో ఆయన ఆన్సరింగ్ స్టైల్ ఎలా ఉండబోతోందో చూడాలి. Please watch and subscribe for more updates. Volga News.